నమస్తే అందరికి. ఆ పట్నంలా లష్కర్ బోనాల సందడి చిన్నగా సన్నగా లేదు కదా. విఐపీలు వివిఐపీలు కాడికెళ్ళి కామన్ పబ్లిక్ దాకా లైన్లు కడుతున్నారు ఉజ్జయిని మహంకాళమ్మకు బోనాలు సమర్పిస్తందుకు. గీ నడవ లీడర్లు పబ్లిక్ బాత్రూంలు కట్టించుడు, పార్టీ జెండాల గద్దెలు పెట్టించుడు, రైల్వే గేట్లు రైల్వే స్టేషన్ల లిఫ్టులు ఏర్పాటు చేయించుడు, ఫుట్పాత్లు కాలనీల స్తంభాలకు కరెంటు బుగ్గలు పెట్టించే గసుంటి పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు పట్టుకొచ్చి ఓట్లేచి గెలిపించిన పబ్లిక్ రుణం తీర్చుకుంటున్న తీరు చూస్తుంటే వాళ్ళకు పద్మా అవార్డులు ఇయ్యాలి అన్నంత పరమానందం అవుతుంది ఓటర్లకు.
అరే ఒరే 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 పెద్ద పెద్ద మాల్ ఓపెనింగులు చూసినాం, బంగారం షాపులు, కిరాణా షాపులు, కటింగు షాపులు ఓపెనింగులు చూసినాం. కానీ జిందగీలో ఫస్ట్ టైం కాలేజీల పిల్లగాళ్ళు కూర్చునే బెంచీలకు కూడా రిబ్బన్ కట్టి కటింగు చేసి ఓపెనింగ్ చేసే కార్యం ఇప్పుడే చూస్తున్నాం. పెద్దలు జానారెడ్డి సారు కొడుకు జయవీర్ రెడ్డి అనిపించుకున్నాడు కదా నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జయవీర్ రెడ్డి అన్న. హాలియాలున్న జూనియర్ కాలేజీకి కొత్త బెంచీలు కొనిచ్చి అన్ననే బెంచీలకు రిబ్బన్ కటింగ్ కూడా చేసిండు ఇట్లా. ఇక జయవీర్ అన్ననే ఫస్ట్ ఆ బెంచ్ మీద కూర్చొని బోని కూడా చేసిండు. ఎమ్మెల్యేలు మంత్రులు ఎవలైనా కాలేజీలు స్కూలు బిల్డింగులకు రిబ్బన్ కటింగులు చేసుడు కామన్ కదా, కానీ పిల్లగాళ్ళు కూర్చొని చదువుకునే డెస్క్ బెంచీలకు కూడా రిబ్బన్ కట్టి కటింగులు చేస్తారు చూడు, వాళ్ళకే ఓ రేంజ్ ఉంటుందని మస్తు మురిసిపోవట్టిరిగా అన్న అనుచరులు. పెద్దలు జానారెడ్డి సారు ఏలిన నియోజకవర్గంలో స్వాతంత్రం వచ్చిన గిన్నేళ్లకు బీద పిల్లగాళ్ళు చదివే సర్కారు కాలేజీల సొంతంగా పది లక్షల ఖర్చు పెట్టి బెంచీలు అందియాలన్న ఆలోచన చేసి కొత్త బెంచీలు కొనిచ్చి ఇట్లా రిబ్బన్ కటింగు చేసి నాన్నగారి పేరు నిలబెట్టిండని నెటిజన్లు కూడా మస్తు కొనియాడబట్టిరిగా. ఈసారి కొత్తగా బల్లల్ల పెన్నులు పెన్సిళ్ళు కాపీలు ఇస్తే కూడా గిట్లనే రిబ్బన్ కటింగులు చేసి నోటు బుక్కులలో ఓం కూడా మీరే రాసియాలని కోరుకుంటున్నారట పిల్లగాళ్ళు కూడా. జయవీర్ అనే కాదు, ఈ నడుమ కొంతమంది లీడర్లు పబ్లిక్ బాత్రూములు, దవాఖాన్ల ఫ్యాన్లు, రిసెప్షన్ల టీవీలు, వాడకట్టుల స్తంభాలకు కరెంటు బుగ్గల అటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులకు యో గిట్లనే ఓపెనింగులు చేసి జనంతోటి జేజేలు కొట్టించుకుంటున్నారు.
హాలియా పట్టణ కేంద్రంలోని జూనియర్ కళాశాలకు నా సొంత నిధులతోని ఇప్పుడు నూట యాభై డెస్కులు దగ్గర దగ్గర పది లక్షల రూపాయల వరకు వెచ్చించి ఈ కళాశాలకు ఇవ్వడం జరిగింది. నాగార్జున సాగర్ నియోజకవర్గం విద్యలో కానీ, వైద్యంలో కానీ, సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ రాష్ట్రంలో అగ్రగామిగా ఉండేందుకు నా వంతు కృషి చేస్తాను.
ఇక రేపటి రోజులల్లో జయన్న స్ఫూర్తితోటి రేషన్ షాపుల సంచులకు, వానాకాలం గొడుగులకు, చలికాలం షెద్దార్లకు కూడా రిబ్బన్ కటింగులు పెడుతుండొచ్చు. ఇక.
రోడ్లు బంగ్లాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు సూసి రమ్మంటే కాల్సొచ్చే రకమే ఉన్నాడు కదుల్లా. కొత్త బస్సుల ఓపెనింగ్కి పోయి బస్సు నడిపినట్టు చేస్తాడేమో అనుకుంటే ఏకంగా డ్రైవింగే చేసిండు. చేస్తే చేసిండు ఏమవుతుంది అనుకుంటున్నారా? ఏమవుడేంది, గా బస్సులో కూసున్న తోటి పార్టీ లీడర్లకు, పోలీసోళ్లకు, అధికారులకు, విలేకరులందరికీ చెమట చెమటలు పట్టించిండు జర్రసేపట్ల. చూడుర్రి ఎంత టెన్షన్ పడ్డరో అందరూ.
నిన్న నల్లగొండ జిల్లాల తిప్పర్తి, మాడుగుపల్లి మండలాల కొత్తగా కట్టించిన దవాఖాన్ల బంగ్లా, మండలాఫీస్ బంగ్లా, గ్రామ పంచాయతీ బంగ్లాల ఓపెనింగ్కు పోయిర్రు మంత్రులు పొన్నం సారు, కోమటిరెడ్డి సారు, మండలి చైర్మన్ గుత్త సారు, ఎమ్మెల్యేలు, అధికారులంతా కూడి. అక్కడ బంగ్లాల ఓపెనింగ్ల పేరంటం అయిపోయినాక నల్లగొండ ఆర్టీసీ డిపోల నలభై ఎలక్ట్రిక్ కరెంటు బస్సులు ఓపెనింగ్ చేద్దామని పోయిర్రు. అగో అప్పటికే బస్సుల ముంగట పూజల ఏర్పాట్లు చేసుకొని తయారున్నారు కదా పంతులు కూడా. ఇక అట్లా మంత్రులు, లీడర్లు, అధికారులంతా వచ్చి కొబ్బరికాయలు కొట్టి పూజలు పూర్తి చేసినాక కొత్త బస్సులు చాలు చేపించిర్రు. అందరి కూడా ఓ కొత్త బస్సు ఎక్కి అట్లా బస్టాండ్ చుట్టూ తిరిగినట్టు చేద్దాం అనుకున్నట్టుర్రు. ఇక అంతలనే మంత్రి కోమటిరెడ్డి సారుకు కొత్త బస్సు నడపబుద్ధి పుట్టింది. డ్రైవర్ సీట్ ఎక్కనే ఎక్కిండు దన్నా.
Sir okay okay sir, thank you sir.
అగో అదేంది సారు, క్లచ్ బ్రేకు ఏడున్నాయో తెలియదంటున్నావు, అయినా మీకెందుకు సార్ శ్రమ, మంచిగా అందరి లెక్క మీరు కూడా లోపల కూర్చోరు సీట్ల. అగో ఆ డ్రైవర్ అన్న కూడా భయపడబట్టే. ఆహా, డ్రైవింగ్ చేయాలని గట్టిగానే ఫిక్స్ అయినట్టుండు. ఇక అట్లా బస్ స్టాండ్ ప్లాట్ఫామ్ మీదకి పోయినట్టు చేసి మళ్ళా బస్సు తీసి రయ్యన రోడ్డు ఎక్కిచ్చిండు. ఏ జరుగురు జరుగురు వా, అడ్డం జరుగుర్రి అంతా. అసలే కొత్త సారుకు ఆయనతో బ్రేక్ దొక్కపోయి ఎక్సిలేటర్ దొక్కితే ఇంకేం ఉండదాడ మరి. ఇక సార్ ఇట్లా రయ్యన గాలి నడుపుతుంటే లోపటున్న లీడర్లు అయితే అరచేతుల పానాలు పట్టుకున్నంత టెన్షన్ పడ్డరు. ఆఖరికి వాళ్ళ టెన్షన్ అర్థం చేసుకున్నట్టుండు. మొత్తానికి బస్సు ఆపి దిగిండు. ఇక చూడు అమ్మయ్యా అని గట్టిగా ఊపిరి తీసుకున్నట్టు ఎట్ట దిగుతుర్రు ఒక్కొక్కరు.
చౌటుప్పల్ దాకా పోయినా సార్, ఇదే ఆర్టీసీ బస్సులా.
అగో ఇదివరకు ఒకసారి చౌటుప్పల్ దాకా నడిపినా గట్ల భయపడితే ఎట్లా అంటుండు సారు. ఇక మీకున్న ధైర్యం అందరికి ఉండొద్దా సారు? మళ్ళీ ఎప్పుడన్నా బస్సు నడిపే బుద్ధి పుడితే మాకో మాట ముందే చెప్పి పుణ్యం కట్టుకో, ఎక్కాలన్నా వద్దో డిసైడ్ చేసుకుంటాం అన్నట్టే ఫేస్ ఫీలింగ్స్ పెట్టిర్రు బస్సు ఎక్కి కూర్చున్న లీడర్లంతా.
భార్యాభర్తల విడాకులైతే చాలా మంది పార్టీలు చేసుకుంటారు. భార్యలు వాళ్ళ దోస్తులకు చుట్టాలను పిలిచి దావతిస్తుంటే భర్తలు కూడా గదే తీర్లా నా పీడ పోయిందని దావతిచ్చి ఖుషి అవుతుంటారు. కానీ ఓ కాడ భర్త మాత్రం గట్ల దావతీయలే, నాకు పట్టిన శని పోయిందని పాలతోటి శుద్ధితానం చేసేటోళ్ళని ఎవరన్నా చూసిర్రా మీరు ఎక్కడన్నా? కానీ ఒక ఆయన గదే పని చేసిండు.
అగజూడురి బకెట్ల నిండా మంచిగా పాలు పట్టుకొచ్చిండు, నెత్తి మీద బుడబుడ గుమరించుకుంటున్నాడు. అస్సాంలున్న ముకల్మువా అనే ఊర్లుండే మాణికాలి అనే ఈయనకు భార్యతోటి విడాకులైనాయట. ఇక ఆ సంబరంలో నాకున్న శని పోయిందని ఇట్లా పాలతోటి శుద్ధి స్నానం చేసిండు. ఇడుపుగాయుధం అయితే దావత్ చేసుకుంటారు కానీ శుద్ధి చేసుకునుడు ఏంది అని అంటే ఇక అందరి లెక్కనే ఈయన కూడా ఓ భార్య బాధితుడట పాపం. భార్య పరాయోళ్ళ మోజుల బిడ్డను భర్త నిడిచిపెట్టి రెండు సార్ల వేరేటైనతోటి వెళ్ళిపోయిందట. ఇక బిడ్డ కోసం ఓర్చుకొని అట్లా తప్పు చేసినా కూడా ఊకున్నాడట. ఇక మూడోసారి కూడా మళ్ళా పరాయి మనిషితోటి అదే కథ చేస్తుండే వరకు మనసు ఇరిగిపోయి ఇడుపుగాయుధం ఇచ్చిండట ఈయన. ఇక నాకే రంది లేదు, నేను స్వేచ్ఛా జీవినైనా నాకు విముక్తి అయిపోయింది అనుకుంటా నలభై లీటర్ల పాలను నెత్తి మీద గుమ్మరించుకున్నాడు. ఎన్ని బాధలు పడ్డాడో కదా పాపం. ఇక ఇప్పటి నుంచి ఫ్రీ బోర్డ్ అవుడే కాదు, ఆయుష్ కూడా కాపాడుకున్నాడని ఈయన స్టోరీ చూసిన నెటిజన్లు కామెంట్లు చేయబట్టిరు.
బండ్లు కార్లకు ఫ్యాన్సీ నంబర్లు పెట్టుకోవాలన్న వాహనదారుల కోరిక చేయబట్టి రవాణా శాఖ గల్లపెట్టెలు కాసులతోటి నిండి కలకలలాడుతున్నాయి కదా. అసలు కంటే కొసరికే ఎక్కువ అన్నట్టు కార్లు బండ్లు కొనేదానికన్నా ఎక్కువ పైసలు పెట్టి ఫ్యాన్సీ నంబర్లు సొంతం చేసుకుంటున్నారు నంబర్ సెంటిమెంట్లున్న కొంతమంది. ఇక చూడు, లక్షలకు లక్షలు పోసి ఎట్లా కొన్నారో వరంగల్లో కొంతమంది.
ఫ్యాన్సీ నెంబర్ల కోసం వాహనదారులు పెట్టే ఖర్చు చూస్తే చారణ కోడికి బారణ మసాలా అన్నట్టే అనిపించుడు ఖాయం. మరి ఒక్క కారు నెంబర్కే పదకొండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టుడంటే మాటలా? నాలుగు తొమ్మిదిలున్న ఆ నెంబర్కు ఆన్లైన్ వేలం పాటలా అంత రేటు పెట్టి కొన్నారట ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు. ఇక అట్లనే జీరో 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 తొమ్మిది అంటే తొమ్మిది నెంబర్ అన్నట్టు. ఇక ఆ నెంబర్నేమో ఐదు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి సొంతం చేసుకుందట మంత్రి కొండ సురేఖ మేడం వాళ్ళ బిడ్డే కొండ సుష్మిత అక్క. ఈ ఒకటి నెంబర్నేమో లక్ష పదకొండు వేల పదకొండు రూపాయలకు, మూడు నెంబర్కేమో ఎనభై ఆరు వేల రూపాయలు పెట్టి కొన్నారట. నిన్న మొన్న రెండు రోజులు పెట్టిన ఆన్లైన్ వేలం పాటల ఈ కొత్త రికార్డులు నమోదైనాయని చెప్తున్నాడు వరంగల్ రవాణా శాఖ అధికారి.
T S twenty four A double nine double nine number రావడం జరిగింది. ఆ నెంబర్కి మినిమం బిడ్డింగ్ వచ్చేసి యాభై వేలు ఉంటుంది. ఆ యాభై వేలు ఒంటి గంటలోపు దానికి నలుగురు అప్లికెంట్స్ పోటీ పడ్డారు. ఆ పోటీలో హర్ష కన్స్ట్రక్షన్స్ అనేవాళ్ళు పదకొండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆన్లైన్లో బిడ్డింగ్ ద్వారా వేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆ నెంబర్ చేజిక్కించుకున్నారు.
అన్ని నెంబర్ల కంటే తొమ్మిది నెంబర్కి అయితే మస్తు డిమాండ్ ఉందట. అందుకే తొమ్మిది నెంబర్ కలిసి వచ్చే నెంబర్లకు తొమ్మిది నెంబర్లకు మినిమం సర్కారు వారి పాట యాభై వేలు ఫిక్స్ చేసిరట. ఇక అట్లయినా పోటీ ఎక్కువైతుందని ఆన్లైన్లో వేలం పాట నడిపిస్తున్నారట. మంచిగుంది పో. వాహనదారుల నెంబర్ సెంటిమెంట్లు చేయబట్టి రవాణా శాఖ ఖజానాలు కలకలలాడుతున్నాయి. ఇంకా వేలంపాట పెట్టవలసిన నెంబర్లు శాన్యం ఉన్నాయట. చూడాలే మళ్ళీ ఏమన్నా కొత్త రికార్డులు నమోదైతాయా అన్న ముచ్చట. కానీ గిట్లా జనాలకు లక్కీ నెంబర్ల సెంటిమెంట్లు ఇంకా పెరగాలని మస్తు కోరుకుంటారు కావచ్చు రవాణా శాఖ వాళ్ళు.
ఏ ముహూర్తాన్ని తీసిరో గా దృశ్యం సినిమాని కానీ నేరాలు ఘోరాలు దారుణాలు చేసేందుకు చాలా మందికి ఇన్స్పిరేషన్ అయిందుల్లా. ఇదివరకే చాలా మంది ఫాలో అయ్యారు సినిమాని గిట్లనే. ఇన్సూరెన్స్ పైసలకు ఆశపడి గదే దృశ్యం సినిమాను చూసి ఇన్స్పైర్ అయినట్టగా సిద్దిపేట జిల్లాలో ఒక అల్లుడు. చూడుర్రి గా క్రైమ్ స్టోరీ ఏందో.
అల్లుడంటే దశమగ్రహం అన్న శాస్త్రాన్ని అక్షర సత్యం చేసి చూపెట్టిండు కదా గీ వెంకటేష్ అనే బేవార్సల్లుడు. పైసల కోసం పిల్లనిచ్చిన అత్తనే పక్కాగా స్కెచ్ చేసి మర్డర్ చేపించి పైకి పంపించిండట. సిద్దిపేట జిల్లా తోగుట మండలం పెద్ద మాసాన్పల్లిలో ఉండే గీ వెంకటేషు వీనికి వరుసకు తమ్ముడో అన్నో అయ్యే గీ ఇంకో లావర్స్ గాడు ఇద్దరు కలిసి కోళ్ల ఫారాల దందా పెడితే ఇరవై లక్షల రూపాయలు లాస్ వచ్చిందట. ఇక ఆ లాసును కవర్ చేసుకుంటందుకు అత్తకు స్పాట్ పెట్టిర్రు అల్లులు ఇద్దరు కూడి. ఎవ్వరికి అనుమానం రాకుండా ఉంటేందుకు దృశ్యం సినిమాను ఫాలో అయ్యారట. చంపినా సాక్ష్యాలు లేకుండా చేసుడెట్టనో నేర్చుకున్నారట. ఇక రోడ్డు మీద యాక్సిడెంట్ అయినట్టు మనమే గుద్ది చంపుదామురా, కానీ ఎవరు గుద్ది చంపిరో తెలియకుండా చేద్దామని ప్లాన్ వేసుకున్నారట.
ఈమెని చంపితే న్యాచురల్ డెత్గా చెప్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి ఈ లేడీని తీసుకొని బైక్ మీద పొలం దగ్గర తీసుకెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ థార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు. ఆయన మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ఏదో అన్నోన్ వెహికల్లో హిట్ చేసింది, ఈమె చనిపోయిందని అతనే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ చేస్తాడు.
ఇదంతా ఇన్సూరెన్స్ సొమ్ముల కోసమేనట.
ఈమెని న్యాచురల్ డెత్గా చెప్తే ఏదైతే ఇన్సూరెన్స్లు చేసిండ్రో ఆ ఇన్సూరెన్స్ ఒకటి క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్లస్ ఈ రైతు బీమా అని వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి, ఈమెకి ల్యాండ్ ఉంది కాబట్టి రైతు బీమా కూడా క్లెయిమ్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్తో
మరి గింత పక్కా ప్లాన్ ఎట్లా చేసిర్రు, వీళ్ళకెట్లొచ్చింది ఈ ఐడియా అని అంటే
దృశ్యం టూ సినిమా చూసి ఎవిడెన్స్ లేకుండా అట్లా చేసినాము ఈ మర్డర్ అని వాళ్ళు చెప్పడం జరిగింది.
అది ముచ్చట. దృశ్యం సినిమా ప్రభావం శాన్యపడ్డదట వీళ్ళ మీద. కానీ అది సినిమా, ఇది నిజమన్న సంగతి మర్చిపోయారు. సినిమాలో తప్పు చేసిన వాళ్ళు పట్టుబడకుండా స్టోరీ రాసుకుంటందుకు ఎన్ని ట్విస్టులైనా ఎటువంటి టర్నింగ్లైనా రాసుకోవచ్చు. కానీ నిజంగా బయట అట్లా సాధ్యమవుతుందా? సీసీ కెమెరాల ఫుటేజీలు చూసి హిట్ అండ్ రన్ చేసిపోయిన ఆ బండి ఎక్కడిదో కనిపెడితే అత్తను చంపిన అల్లుని క్రిమినల్ ఐడియా బయటపడ్డది. కానీ బయట పడకుండా పని చేస్తే పైసలు వస్తుండేనేమో, మరి బయట పడితే జైల్లో శాశ్వతంగా చిప్పకూడు తినవలసి వస్తుందన్న ఆలోచనే రానట్టుంది సోడిగాళ్ళకిద్దరికి.
పుస్తలమ్మైనా పులస తినాలి అని గోదావరి జిల్లాలో శాస్త్రం ఉన్నది. పులస కోసం ఎంత ఖర్చైనా ఎన్కాడరు. అది వాళ్ళ డెడికేషన్ అంటే గట్లుంటుంది. చాలా మంది చేపలకు నూరు, నూట యాభై, రెండు వందలకే అమ్మో గంతరేటా అంటుంటారు కదా. గోదావరి జిల్లాలల్లా ఈ సీజన్లో దొరికే పులస చేప కోసం ధర ఎంతున్నా తగ్గేదెలా అంటుంటారు.
ఆహా, వెండి రంగుల దగదగ మెరిసిపోతున్నది కదా చేప. ఇదే పులుస చేప అంటే. దీన్ని పులుసు పెట్టుకొని తింటే ఉంటది నా సామిరంగా స్వర్గం పల్లెం అంచులనే ఉన్నట్టుంటది. తిన్నోళ్ళు రుచి గురించి అడగొద్దు అంటారు, తిననోళ్ళు తినేటందుకు నాలుకను లబలబలాడిస్తుంటారు. ఉప్పు కారం దట్టించి మసాలాలు పట్టించి ఉల్లిగడ్డ కాల్చి గసగసాలు నూరి సన్నటి మంట మీద ఈ చేపల కూర వండితే కమ్మటి వాసనకు వాడకట్టంతా ఇంటి ముంగడికి రావాలి. అగో అట్లుంటది దీని రుచి. యానంకాడ చేపలు పట్టబోయిన మత్స్యకారులకు తొలుసూరి పులుస దొరికిందట. ఇక దాన్ని ఒడ్డుకు తెచ్చి వేలంపాట వాడిర్రు. పొన్నవండ రత్నం అనే గీ అమ్మ దాన్ని వేలంపాటల పదిహేను వేలు పెట్టుకున్నది. ఇక అటెంక అంగట్లో పోయి ఓ మూడు వేల లాభం చూసుకొని పద్దెనిమిది వేలకు అమ్మిందట ఓ ఆసామికి. మళ్ళా వజన్ కూడా ఏమంత లేదు, పావు తక్కువ రెండు కిలోల దాకా ఉండేటట్టు ఉన్నది. దానికే పద్దెనిమిది వేలు పెట్టి కొన్నారంటే పులుస షాప్ అంటే గోదావరిలకు ఎంత గోల్డెన్ పీసో చూడురి. పిసు కర్రీలు ఎన్నున్నా పులసక్కున్న రుచి అయ్యారండి, దానికోసం ఎకరాలు రాసి ఏమన్నా రాసిస్తామండి ఆయ్ అని అంటారు అటు దిక్కోళ్ళు. మరి
పెళ్లి పంచాంగాలల్లా పిల్ల పిల్లగాని వరుగులు కలిసినాయా, జాతకాలు మంచిగానే ఉన్నాయా, ఏమన్నా జలగండం వాయుగండం అసుంటి ఉన్నాయా అని చూసి పెళ్లి చేస్తారు కదా. జర ఇప్పటికైనా పంచాంగాలను అప్డేట్ చేసి సంబంధం చూడబోయినప్పుడు భార్య గండం ఉన్నదా భర్త గండం ఉన్నదా కూడా చూసి చెప్పుర్రి. లేకుంటే రానున్న రోజులల్లా భర్త అనే బడుగు బలహీన జీవి భూమి మీద డైనోసార్ల లెక్కనే అంతరించిపోయిన జీవుల జాబితాలా కనిపించేటట్టున్నాడు.
మగ పుట్టుక పుట్టినోళ్ళది ఏం ఆలతైపోయిందబ్బా. రానున్న రోజులల్లా భర్త అనే బడుగు బలహీన జీవిని మ్యూజియంలల్లా మమ్మీలను చూసినట్టు చూడాల్సి వచ్చేటట్టున్నది కదా. ఏలు బట్టి పోలు తిరిగి ఏడడుగులేసిన భర్తలను కొంగు కట్టేసుకొని తిరుగుడు కాదు, కొంతమంది భార్యామణులు ఆ కొంగును మెడ కురేసి జీవి తీస్తున్నారు. విడాకులనే ఒక ఆప్షన్ ఉన్నదన్న సంగతే మర్చిపోయి మటాష్ చేసుడే కింకర్తవ్యం అన్నట్టు లేడీ యమకింకరులు అవుతున్నారు.
ಅಲ್ಲ, ನಾನು ಹೇಳ್ತೀನಿ ಕೇಳೋ ಫೋಟೋ ನನಗೆ ಈಗ ಅರು ಬಂತು, ನಿಮ್ಗೆ ಹೇಳಲ್ಲ. ಎಲ್ಲರಿಗೆ ಚೇಬಿಟ್ಟ ಬಿದ್ದಾನಂತ ನೋಡ್ರಿ ಎಷ್ಟು ನಿಮಿಷ.
మరి ఏమైందో ఏమో గాని కర్ణాటక తెలంగాణ బార్డర్ కాడు ఉన్న కృష్ణానది బ్రిడ్జి మీద ఏమండి సెల్ఫీ దిగుదామని బ్రిడ్జి మీద బండి ఆపిచ్చింది. సెల్ఫీ దిగుతుంటే అమాంతం ఆయన భర్తను నదిలో దొబ్బేసిందట ఈ భార్యామణి. ఈతొచ్చిన భర్త ఆ వరద నీళ్ళల్లో ఈదుకుంటూ పోయి బండను పట్టుకొని గజగజ వణుక్కుంటా ఉన్నాడట. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళు తాడు తెచ్చి ఆయనను బ్రిడ్జి మీద గుంజిర్రు ఇట్లా.
ఇక మీదకు తీసుకొచ్చినాక ఏమంటున్నాడో ఇనుర్రి.
ಅಕ್ಕಿನೇ ದೂಕ್ಯಾ ಬ್ರೋ, ಫೋಟೋ ಐತಿ ನಂದು. ನಾವಲ್ಲೇ ಯಾವತ್ತು ನಿಂದ್ರ ನಿಂದ್ರು ಅಂದ.
ಹ್ಮ್ ಯಾವತ್ತು ನಿಂದ್ರ ಆರ್ ನಿಂದ್ರನೆ ಫೋಟೋ ತಗೊಂಡ್ ನೋಡ ಅಲ್ಲಿ ಅದಾವ ಇಲ್ಲಿ ಫೋಟೋ ಅಂತ ನೇನ್ ಬಿದ್ದು ನನ್ ಮೇಲೆ ಹೇಳಕ್ ಜೀವನ್ ಜೊತೆ ಆಟ ಆಡ್ತಾನ.
ನೀ ಅಲ್ಲ ನೀನು ಅಮ್ಮ ಏನ್ತಣ ವೈಫು. ನಾನು ಹೊಸ್ದಾಗಿ ಒಂದು ಸೆಲ್ಫಿ ಅಂದ್ರೆ ಒಲ್ಲೆ ಅಂದು. ಅಲ್ಲ ನಾನು ಹೇಳ್ತಿ ಕೇಳೋ, ಫೋಟೋ ನನಗೆ ಈಗ ಅರು ಬಂತು, ನಿಮ್ಗೆ ಹೇಳಲ್ಲ. ಎಲ್ಲರಿಗೆ ಚೇಬಿಟ ಬಿದ್ದಾನಂತ ನೋಡ್ರಿ. ಎಷ್ಟು ನಿಮಿಷ.
ಎಲ್ಲರಿಗೆ ಹಚ್ಚಿ ನಮ್ಮ ಅವು ಬಿಟ್ಟು ನಾನು ಯಾರಿಗೆ ಹಚ್ಚಿಲ್ಲ ನೋಡನ್ಸು.
ಹಲೋ,
సెల్ఫీ తీసుకుందామని నన్ను నీళ్ళలో నూకేసింది అనుకుంటా ఇక అక్కడ ఉన్నోళ్ళకి చెప్పబట్టిండు. ఇక ఫోన్ తీసి వాళ్ళ ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిండు.
ಯಾರು ಪುಣ್ಯಾತ್ಮ ಇತ್ತಿ ಉಳಿದ ಹೆಚ್ಚು
ಅಣ್ಣ, ಇನ್ನೊಂದು ಅಬ್ಸರ್ವ್ ಮಾಡ್ರಿ ಅಣ್ಣ ನೀವು.
ಫೋಟೋ ತೈತಿನಂತ ನಾಲ್ಕೈದು ಫೋಟೋ ತೆಗಿಯೋದು ಮಾಡಿ ಈ ಕಡೆ ಕೈ ನಿಂತ್ಯಾ ಕೊನೆಗೆ ತಪ್ಪು ಮಗ ಬರಕತ್ತಾವ ಅಂತಂದು.
ಏನ್ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿದ್ರ ಅಣ್ಣ? ಗಂಡ ಅದಾನ ಬಿದ್ಮೇಲೆ ಅಳೋದು ಬಿದ್ದ- ಇಲ್ಲ ಅಣ್ಣ.
ఏమమ్మా గింత ఘోరమా, నిన్ను కట్టుకున్న పాపానికి ఆయనకు పాడగట్టేటట్టు చేస్తావా తల్లి అంటే, అయ్యో రామా నేను అసలు దొబ్బేనే లేదు, ఆయన ఇచ్చి ఆయననే జారిపడ్డాడు అని జాలిపడేంత అమాయకంగా చెప్తున్నది మా తల్లి.
ಅಲ್ಲ ನಾನು ಹೇಳ್ತಿ ಕೇಳೋ, ಫೋಟೋ ನನಗೆ ಈಗ ಅರು ಬಂತು, ನಿಮ್ಗೆ ಹೇಳಲ್ಲ. ಎಲ್ಲರಿಗೆ ಚೇಬಿಟ ಬಿದ್ದಾನಂತ ನೋಡ್ರಿ. ಎಷ್ಟು ನಿಮಿಷ.
ಎಲ್ಲರಿಗೆ ಹಚ್ಚಿ ನಮ್ಮ ಅವು ಬಿಟ್ಟು ನಾನು ಯಾರಿಗೆ ಹಚ್ಚಿಲ್ಲ ನೋಡನ್ಸು.
ಹಲೋ.
చూడురి, సెల్ఫీ పేరుతోటి భర్తను నదిలకు సెల్ఫ్ డైవింగ్ చేపించిన ఈ భార్యామనికి బెస్ట్ డ్రామాటిక్ ట్విస్ట్ కేటగిరీలో గద్దర్ అవార్డే కాకుండా ఆస్కార్ అవార్డు కూడా ఇప్పియాలి. ఎన్ని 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 దారుణాలు అవుతున్నా మగ పురుషులను పట్టించుకునే చట్టాలే లేకుండా పోయినాయి కదా. అందుకే భార్యా బాధితులకు భరోసాగా పురుష కమిషన్ కావాలని డిమాండ్ చేస్తున్నారు భార్యా బాధితులంతా. ఇక గిట్లనే భర్తలను భార్యలు లేపేసుకుంటా పోతే రానున్న రోజుల్లో అంతరించిపోయిన జీవుల జాబితాల డైనోసార్ల లెక్కనే భర్త అనే పురుష జాతి కూడా ఎక్కేటట్టున్నది కదా.
మధ్యప్రదేశ్ సర్కార్ సివిల్ ఇంజనీర్లు అనితర సాధ్యులే అనిపిస్తుండ్రుల్లా. బ్రిడ్జ్ కట్టుట్లా వాళ్ళ పనితనం చూస్తే చైనా వాళ్ళు కూడా నోరెళ్ళబెట్టేటట్టే ఉన్నారు. మొన్నటికి మొన్ననే కదా తొంభై డిగ్రీల టర్న్ తీసుకునే బ్రిడ్జ్ కట్టి ఫేమస్ అయినరు. పాము నడక లెక్క పోవలసి ఉంటుంది ఇక బ్రిడ్జ్ మీద. ఇక ఇప్పుడు జెడ్ ఆకారం వచ్చేటట్టు ఇంకో బ్రిడ్జ్ కడుతున్నారట. ఎట్లుందో చూడురిగా.
బ్రిడ్జిలు ఫ్లైఓవర్లు కడితే ఎక్కువ తక్కువ టర్నింగ్లు ట్విస్టులు లేకుండా చూసుకుంటారు చక్కగా ఉండేటట్టు ఇంజనీర్లు ఎవరైనా. కానీ అందరు కట్టినట్టు కడితే మన గొప్పే ఉంటుంది, మన గురించి ఎవరు మాట్లాడుకుంటారో అనుకుంటారో ఏమో కానీ ఇంగ్లీష్ భాషలో పెద్ద అక్షరాల షేపులు వచ్చేటట్టు కట్టిస్తున్నారు ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను ఈ మధ్యప్రదేశ్లో ఇంజనీర్లంతా. మొన్నటికి మొన్న భోపాల్ సిటీలో కట్టిన ఈ రైల్వే ఫ్లైఓవర్ చూస్తే తొంభై డిగ్రీల కోణంతో ఏకదమ్న టర్నింగ్ ఇచ్చి ఎల్ షేపులో కట్టించిర్రు. ఇక అదే బ్రిడ్జి మీద ఎస్ షేపులో కూడా జరంత బ్రిడ్జి ఉన్నది పాము లెక్క.
ఇక చక్కగా వచ్చినట్టే వచ్చి ఒక్కసారి టర్నింగ్ తీసుకుంటుంది బ్రిడ్జి. ఇక దీని మీద ఎవరన్నా పోయేటోళ్ళు ఉంటే మాత్రం ఫార్ములా వన్ బైక్ రేసులు, కార్ల రేసులలో పాల్గొనేటోళ్ళకే సాధ్యమవుతుంది అని మస్తు సెటైర్లు కామెంట్లు చేసిర్రు అంతా. అయితే మళ్ళీ ఇప్పుడు అదే మధ్యప్రదేశ్ ఇండోర్ సిటీలో కడుతున్న గీ బ్రిడ్జి కూడా వార్తలలో వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇగో ఈ పిల్లర్ ముఖం ఇటుంటే పక్క పిల్లర్ ముఖం చూడు ఎటు దిక్కు చూస్తుందో. అంటే ఇంగ్లీష్ జెడ్ ఆకారంలో కడుతున్నారట ఈ బ్రిడ్జిని. పాము ఆకారంలో ఉన్న అటనో ఇటనో కట్లు కొట్టి నడుపుకుంటా పోవచ్చునేమో కానీ నిరీగిట కడితే ఎట్ట డ్రైవింగ్ చేస్తారు దీని మీద? పిల్లగాళ్ళు ఫోన్లలో ఆడుకునే కార్ రేసుల గేమ్లలో కూడా గిసుంటి టర్నింగ్లు ట్విస్టులు ఉండేయేమో. మరి ఇంత గొప్ప డిజైన్లతోటి బ్రిడ్జిలు కట్టియాలన్న అద్భుతమైన ఐడియాలు ఎట్లొస్తున్నాయో అక్కడి అధికారులకు. ఇక ఇప్పటికైతే ఇంగ్లీషు పెద్ద అక్షరాలల్లో ఎల్లు, ఎస్, జెడ్ అక్షరాలను పోలిన బ్రిడ్జిలు కట్టుడయింది. ఇక ఇంకా ఏమేం అక్షరాల ఆకారాలలో కడతారో రేపు రేపు కట్టబోయే బ్రిడ్జిలను అని నవ్వుకుంటున్నారట ఈ రెండు బ్రిడ్జిల ఆకారాలను చూసిన వాళ్ళంతా.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV nine. నమస్తే.